ఓ రేపు మీటింగ్
రెండు పెట్టి
ఏ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయినా.
నీకు వాయిస్ వస్తుంది కదా, పెడతారు, వాయిస్ పెడతారు.
భారత్ సంఘాలన్నీ సంఘాలకి నేను ఒక ప్రధానమైన జనరల్ సెక్రటరీగా ఉన్నా, రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉన్నాను. కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ప్రధాన కారణం ఏమంటే, అయ్యా ఈయన కాట్పాడి వేలూరు తమిళనాడు ప్రాంతం చెందిన వ్యక్తి. చిత్తూరులో గుర్రప్పనాయుడు ఫ్యామిలీస్ భూముల్లో జీపీఏగా ఉన్నాడు. అంటే జనరల్ పవర్ అటానమీగా ఉన్నారు. జనరల్ పవర్ అటానమీ ఈ భూములంతా భూములన్నీ కాపాడుతూ దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ చేస్తూ రిజిస్ట్రేషన్ ఆఫీసులో అన్ని పనులు చేసి దానికి కావాల్సిన గవర్నమెంట్ కట్టాల్సిన డబ్బులన్నీ కూడా కట్టి సుమారుగా ఒక 15 సంవత్సరాలుగా దానిపైన పోరాటం చేస్తున్నాడు. ఈరోజు ఓనర్స్ ఈయన పైన నమ్మకం పెట్టి ఈ భూములంతా అవకాశం ఇచ్చి చేశారు. అయితే ఎవరో ఇతనికి తెలియని వ్యక్తి అతను ఈ భూముల్ని కబ్జా చేసే ఆలోచనలో ఉన్నాడు.
పేరు
తెలిసింది, కబ్జా చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలిసింది. ఆ పేరు ఎవరో తెలియదు, కానీ కబ్జా చేసే ఆలోచన ఉందని మాకు తెలిసింది. కాబట్టి అందుకోసం పేపర్ ద్వారా మా భూముల్ని మాకు దీనికి పూర్తి బాధ్యత వచ్చి విజయం గారే అని ఉన్నారు ఇప్పుడు వరకు కూడా. కాబట్టి అది ప్రెస్కి తెలియజేద్దామనే ఒక ఆలోచనతో మీకు తెలియజేస్తున్నాను.
భూములు ఎక్కడున్నాయి?
భూములు వచ్చి గుడిపాల మండలం, అదేవిధంగా గంగనపల్లి, అదేవిధంగా తేనెబండ, తిమ్మసముద్రం, కొంగారెడ్డిపల్లి, కట్టమంచి, ఈ విధంగా చాలా భూములు ఉంది. ఆ భూముల వివరాలన్నీ కూడా మేము మీకు కావాలంటే పూర్తిగా ఇస్తాము. కాబట్టి ఈ రోజు వరకు కూడా జీపీఏ విజయన్ గారు అతని తరఫున నేను ఈ భూములకి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నాను, అడ్మినిస్ట్రేటర్గా వ్యవహరిస్తున్నా. రాసేదానికి కానీ అది ఇంగ్లీష్ అంతా ఆయనకు తెలియదు కాబట్టి దానిపైన కలెక్టర్తో డిస్కస్ చేయడం కానీ, ఎంఆర్ఓతో కానీ, అధికారులతో కానీ రిజిస్ట్రేషన్లో నేను డిస్కస్ చేస్తున్నాను.
ఓకే,
ఇది తెలియపరుస్తున్నా.
ఓకే.
குரூப் சாத்த 2007இல் சிகே பாபு வந்து வேலை செய்யும்போது என்னை கூட வச்சுன்னு வேலை செய்தார். ஸோ அப்போத்துலேருந்து கண்டினியூ இந்த வேலை செஞ்சுன்னுக்கிறேன். எல்லா ஒரிஜினல் டாக்குமெண்ட்டும் என்கிட்ட இருக்குது. அதுக்கப்புறம் கண்ணம்மா, புவனேஸ்வரி, வெங்கடேஷ், லட்சுமி பிரியா இவங்க வந்து பவர் கொடுத்துருக்காங்க, ஜென்ரல் பவர். ஸோ அதை வச்சு நான் வேலை செஞ்சுன்னுக்கிறேன். இந்த லீகல் பிரகாரம் நான் வேலை செய்கிறேன்.
ఫోన్ సైలెంట్.
எல்லா டாக்குமெண்ட்டும் ஒரிஜினல் எங்கிட்ட தான் இருக்கு.
ஓ, சைலன்ஸ்ல நான் ஃபோனா? ம், சொல்லுங்க, என்னத்துக்காக?
வந்து நாங்கள் தான் ஜென்ரல் ஏஜென்ட்னு சொல்கிறாங்க, அது தவறானது. இந்த டாக்குமெண்ட் பிரகாரம்,
என்னண்ணா ரெண்டு பேரும் எப்படி இருக்கீங்க? அவன் அப்படி சொல்றான், இவன் தூர்றான், தெரியலண்ணா.
இந்த லீகல் பிரகாரம் நான் தான் உண்மையான பவர் ஏஜென்ட். மீதி பேரெல்லாம் இல்லை, சும்மா சொல்லின்னு இருக்காங்க. வேறு ஒன்றும் இது இல்லை. இது கவர்மெண்ட் வந்து எனக்கு ஹெல்ப் பண்ணணும். நான் தமிழ்நாட்டுக்காரன், இங்கே வந்து தெலுங்கு இதெல்லாம் எனக்கு தெரியல. ஏற்கனவே போலீஸு, ஐஜி, கலெக்டர்கிட்ட எல்லாம் லெட்டர் கொடுத்துருக்குறேன். ஏற்கனவே இதே ப்ரெஸ் மீட்டிங்லேயும் நாங்கள் மூவ் பண்ணியிருக்கிறோம். வேலை செஞ்சுட்டு இருக்கிறேன் கண்டினியூ. வேறு யாரும் இதில் தனி யாரும் ஆள் இல்லை, பவர் ஏஜென்ட் இல்லை யாரும். என்ன தவிர தமிழ்நாட்டுக்காரர் வந்து நாங்கள் தான்ட்டு சில வேலையெல்லாம் பண்ணுறாங்க, அது தவறு.
தமிழ்நாட்டில் யாருன்னா?